చిన్నగా తీయండి అండి. ఓనర్ గారు ఒకసారి చూడండి ఇటు.
కనపడుతుందా?
బ్రహ్మాండంగా ఉంది. ఉందమ్మా, ఇక్కడ నిలబడి.
కనపడుతుందా?
సూపర్గా ఉంది.
ఇటురా, పట్టుకోవచ్చు.
వచ్చారా?
రాయి గపక్క తగిలేవు.
నువ్వు పోతావా?
రైట్.
బాగానే ఉంటుందిలే, నీట్గా పడుతుంది.
ఇవి ఉన్నాయి కదా.
లైట్లు ఉండేగా.
దేవునికి స్తోత్రం. మన తండ్రి అయిన దేవునికి ఒకసారి అటుండండి.
అన్నయ్య ఇట్రా.
చేటు వచ్చాడు, చేటు చేటు ఇడుగో.
ఆహా, మన తండ్రి అయిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మహిమయు ఘనతయు ప్రభావములు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లింతుముగాక.
అదిగో వస్తాడు వస్తాడు.
ఆమేన్, ఆమేన్,
ఆమేన్. మన ప్రభు బావగారికి ఉన్నతమైన కృప చూపించాడు. ఆ కళ చూడండి ఎంత చక్కగా, ఎంత కాంతివంతంగా. దేవుడు కృపామయుడు, ఆయన పిల్లలకి ఏది తక్కువ చేయడు.
ఆమేన్,
అది బావగారికి అద్భుత రీతిలో మంచి వాహనాన్ని దేవుడు ఇచ్చినందుకు ఫీల్డ్ పీస్ దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాం.
ఆమేన్,
తొందరగా
నన్ను పిలువు,
ఏదైతే
సుబ్బమ్మ నన్ను పిలువు.
ఇన్స్టాల్మెంట్ ఉందో చక్కగా తీరిపోవాలి. ప్రతి నెల అద్భుతంగా కావలసిన సహాయం రావాలి.
కాశీగారండి కూర్చోండి కూర్చోండి.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్,
ఆమేన్.
డోరు డోరు.
ఆమేన్.
రైట్,
ఇద్దరు కూర్చోండి. అప్పుడు ఫోటో అది అప్పుడు నువ్వు కూడా కూర్చో.
ఓకే, మీరు కూర్చోండి.
లేదా ఉంది ఉంది.
దేవునికి మహిమ కలుగునుగాక.
అవును ఉంది ఆడకి పోతుంది. నీళ్ళు పెట్టింది ఉందిగా తలుపు ఉందిగా తలుపు నీకే ఉంది.
ఓ స్టార్ట్ చేశారా? బండి ఉందంట వెనక, వెనక వెనక బండి ఉంది.
గారు వచ్చింది.
అద్దాలు వేసారు, వినపడుతుందా? బండి ఉందని చెప్పక్క.
వెనకాకు.
ఓ కట్ట మామూలుగా.
తీసావు
ఆపేనా?
ఆపే.
లైట్లు వేసారు. అది ఆపేనా?
Okay, right.
లాకుంది.
అసలు ఎంత బాగుంది, చాలా బాగుంది, బ్రహ్మాండంగా సూపర్గా ఉంది అండి. సరిగ్గా 2 నెలల క్రితం ఏం జరిగింది? చాలా ఇరుకులు అట్లా బాధపడుకుంటూ వెళ్ళాం కదా.
అవును.
ఈరోజు ఏం జరిగింది? ఓకేనా? అది 2 నెలల క్రితం మేము కేఎల్కి పెద్దమ్మాయిని కాలేజీలో దింపి రావడానికి చాలా చిన్న కారులో బావగారు, అక్క, మరి పాప, అందరం ముగ్గురు పిల్లలు, మేము పెద్దవాళ్ళు అందరం వెళ్ళాం. చాలా ఎంత ఇబ్బంది పడతా వెళ్ళాం. కానీ ఈరోజు సూపర్ సూపర్. దేవుడు చూడు ఎంత మంచి కారు, ఎంత పెద్ద కారు. దేవుడు అంతేనండి, ఆయన పిల్లలకి ఇష్టమైతే. ఫస్ట్ టైం మేము ఇటు వెళ్ళాం, నల్లబోడు వెళ్ళాం, మాట్లాడుకుంటా కారులో మాట్లాడుకుంటూ వెళ్ళాం ఫస్ట్ రోజు. ఆ తర్వాత కేఎల్కి వెళ్ళాం. చూడండి, అటు తిరిగి ఇటు తిరిగి 60 రోజులు వచ్చేసరికి అండి దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. రైట్, అంతా సెన్సార్ బండి సూపర్గా ఉందండి.
సెన్సార్.
మక్క అద్భుతంగా ఈ బండిలో వెళ్తూ ఉంటుంది. ఇక వాళ్ళ టోనీ బ్రహ్మాండంగా ఈ బండిలో వెళ్ళాలా.